Bigg Boss Shobha Shetty తన కంటెండర్షిప్ నిలబెట్టుకోవడానికి ఒక టాస్క్ అయితే ఇచ్చాడు. అయితే తనకి ఈ పవరసం సంపాదించుకోవడంలో టాస్క్లో గౌతమ్ అలాగే శోభశ్రీ ఇక పల్లవి ప్రశాంత్ కూడా పోటీ పడుతున్నారు శోభాశెట్టితో. శోభా శెట్టికి బిగ్ బాస్ ఎంతో కారంతో ఉన్న చికెన్ ఇచ్చింది తను తినమని. అయితే ఆ చికెన్ తినడానికి శోభా శెట్టి కళ్ళ నీళ్ళు తెచ్చుకొని తినలేక చాలా ఏడ్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ షిప్కి అనర్హులు కాదని శోభా శెట్టికి బిగ్ బాస్ చెప్పేసింది. అయితే మిగతా చికెన్ కూడా అలాగే ఇక శోభా శెట్టి, గౌతమ్ అలాగే పల్లవి ప్రశాంత్ తినాలని చెప్పి బిగ్ బాస్ చెప్పాడు. అయితే బిగ్ బాస్ చికెన్ తినడంలో ముందుగా ఎంత కారం ఉన్నా సరే దాన్ని గబగబా రెండు చేతులతో తినేసుకుంటూ వచ్చాడు పల్లవి ప్రశాంత్. అయితే ఈ గేమ్లో పల్లవి ప్రశాంత్ విన్ అయినట్లు తెలుస్తుంది. ఈ గేమ్లో విన్ అయిన పల్లవి ప్రశాంత్ ఏ టాస్క్ ఎంత ఈజీగా చేయగలడు అన్న పట్టుదలని తన అభిమానుల్లో పెంచాడని చెప్పవచ్చు.